కొర్రమేను చేప చాలా బాగుంటుంది కదా. అయితే కొర్రమేను చేప కొనేటప్పుడు ఈ ఒక్క విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అదేంటంటే, ఎప్పుడు కొర్రమేను కొన్నా కొర్రమేను చేప బ్రతుకుంటేనే కొనండి, లేకపోతే వద్దు. చూడండి, ఇలా బ్రతుకున్న కొర్రమేనే కొని వండండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. కొర్రమేను కూర వండాల్సిన విధంగా వండితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొర్రమేను సరైన పద్ధతిలో మంచి టేస్ట్గా ఎలా వండాలో చూడండి. కిలో కానీ ముప్పావు కిలో కానీ చేప ముక్కలు ఇలా శుభ్రంగా కడిగి ఉంచండి. కొర్రమేను కూర వండడానికి సరిపడినంత పాత్ర పెట్టి అందులో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి నూనె వేడెక్కాక అర స్పూను మెంతులు, కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అందులో ఒక ఉల్లిపాయ సన్నని ముక్కలు వేసి ఒక స్పూను కళ్ళుప్పు వేసి బాగా కలిపి వేపండి. ఉల్లిపాయ సగం వేగాక అందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు పేస్ట్ చేసి ఆ ముద్దను ఇందులో వేసి కలపండి. కలర్ మారేంత వరకు వేపండి. కలర్ మారుతుంది కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి అడుగు మాడకుండా కలుపుతూనే ఉండండి. ఉల్లి, అల్లం, వెల్లుల్లి పచ్చివాసన పోయి మంచి సువాసన వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో రెండు టమోటాలు ముక్కలు చేసి వేయండి. మొత్తం అన్నీ కలిసేటట్లు బాగా కలిపి నూనె సపరేట్ అయ్యేంత వరకు వేపండి. అలా వదిలేకండి, మాడిపోకుండా చూసుకోండి. బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో చేప ముక్కలు వేసేయండి. అలా ఒక్కొక్కటి జాగ్రత్తగా సర్దండి. అందులో అర స్పూన్ పసుపు, రెండున్నర స్పూన్లు కారం వేసి, అలాగే రెండు స్పూన్లు ధనియాలు, నాలుగు లవంగీలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క మిక్సీలో పౌడర్ చేసి ఆ పౌడర్ని వేయండి. వీటితో పాటు సరిపడనంత నానబెట్టిన చింతపండు రసం వేయండి. ఇవన్నీ మొత్తం అంతా కలిసేటట్లు గరిటి పెట్టి కలుపుతారో, ఇలా చేత్తో తిప్పుతూ కలుపుతారో మీ ఇష్టం. కొర్రమేను ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి గనుక ఎలాగైనా పర్వాలేదండి. మొత్తం కలిపి కొంతసేపు మూత పెట్టి ఉడికించండి.
చూడండి, సగం ఉడికిపోయిందా? అయితే ఇప్పుడు కొర్రమేను కూర మంచి టేస్ట్గా రావాలంటే ఖచ్చితంగా వేయాల్సింది ఒకటి ఉంది. ఏంటా అనుకుంటున్నారా? కొర్రమేను పులుసులో మామిడికాయ వేయాలి కదండి, మరి వేసేయండి. మామిడికాయ ముక్కలు ఎక్కువ వేస్తే చింతపండు తగ్గించండి. మీ టేస్ట్ తగినట్లుగా పులుపు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఉప్పు ఫస్ట్ ఒక స్పూన్ వేసాం, మరో స్పూన్ చూసుకొని వేయండి. బాగా కలిపి కొంతసేపు మూత పెట్టి వండండి. అలా వదిలేయకండి, మధ్య మధ్యలో చూడండి. ఇప్పుడు కొర్రమేను కూర నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఒక్కసారి కలిపి ఉప్పు కారాలు రుచి చూచి మీకు తగినట్లుగా అడ్జస్ట్ చేసుకొని కొత్తిమీర జల్లి నూనె పైకి తేలేంత వరకు ఉంచి స్టవ్ ఆపేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా రావాలి కనుక ప్రక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.